జతకు జతకు ఆలస్యం. గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి శ్రీ అనంత వెంకట్రామరెడ్డి గారి ఆశీస్సులతో 7వ సంవత్సరం కానివ్వండి, 2022వ సంవత్సరం కానివ్వండి, 2023వ సంవత్సరాలే కాదు, మూడు రాష్ట్రాలలో రైతు సంబరాలు నిర్వహిస్తున్న దశాబ్ద కాలం నుంచి కూడా ఈ యొక్క రైతు భాగంగా కనీ విని ఎరగని రీతిలో ఒక రోజు అదే స్ఫూర్తి తీసుకొని ఈ సంవత్సరం కూడా రైతులు కష్ట సుఖాలలో భాగస్వాములు కావాలా, పండగ వాతావరణాన్ని తీసుకురావాలా, రైతుల సుఖ 21 జత ఇవాళ 10 ప్రతి జత యజమాని కూడా స్వయంగా తానే ఫోన్ ద్వారా ప్రతి జత యజమాని కూడా ఫోన్ ద్వారా సమాచారాన్ని తెలియజేసి ఆహ్వానించినటువంటి మదన్ మోహన్ రెడ్డి గారి తరఫున ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా అనంతపూర్ అర్బన్ శాసనసభ సభ్యులు తరఫున వారి కుమారుడు, వారి పుత్ర సంతానమైనటువంటి తండ్రి బాటలో తనయుడంటూ శ్రీ అనంత లిఖిత్ రెడ్డి గారిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. సార్, మీరు కూడా రావాలా, వచ్చి జత యజమానిని సన్మానించాలని చేతుల మీదుగా. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు శ్రీ అనంత చంద్రారెడ్డి సార్ని వారి కుమారుడిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. మీరు కూడా భాగస్వాములు కావాలా, వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా. జత యజమాని ముందుకు రావాలా,
బెస్ట్ ఒంగోలు బుల్స్ రాలేదన్న, ఆర్కే బుల్స్
వచ్చి ఆ యొక్క స్త్రీ సన్మానంలో భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
జత యజమాని ముందుకు రావాలా, సన్మానంలో పాల్గొనాలా? శ్రీ అనంత చంద్రారెడ్డి సార్ చేతుల మీదుగా, వారి కుమారుడు అనంత లిఖిత్ రెడ్డి గారి చేతుల మీదుగా అనంతపురం టౌన్ వైఎస్ఆర్ అధ్యక్షుడైనటువంటి చింతా సోమశేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా, వైఎస్ఆర్సీపీ నాయకుల వారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకుడు, దక్ష కన్స్ట్రక్షన్ అధినేత, వైఎస్ఆర్సీపీ జిల్లా యువజన నాయకులైనటువంటి ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా, క్లాప్స్ కొట్టాలా. ప్రతి జత యజమాని కూడా ఎంకరేజ్మెంట్ చేయాలని. యువకుడు, ఉత్సాహవంతుడు, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ శ్రీ అనంత చంద్రారెడ్డి గారి పుత్ర సంతానం, వారి కుమారుడైనటువంటి జన విభాగ అధ్యక్షులు మన మదన్ మోహన్ రెడ్డి అన్న గారి సారథ్యంలో నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా తిరగాలన్నా ఫ్యాన్ తిరగాల. Thank you. జతకు జతకు ఆలస్యం చేయదండి. 7 మంది టీం కూడా ఖచ్చితంగా కమిటీ వారు ఇచ్చినటువంటి డ్రెస్ కోడ్తో ప్రతి జత యజమాని కూడా సారథ్యం వహించాలా. అనంతపురం టౌన్ వైఎస్ఆర్ అధ్యక్షులైనటువంటి చింతా సోమశేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభం జరిగిన వారికి కూడా ఘనమైన చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అన్నా. నువ్వు అటు సైడ్ వెళ్ళు, మధ్యలో కొంచెం వెనక్కి వెళ్ళు. Thank you అన్నా.
ట్రైన్ మార్చద్దు, ఇది మార్చినా పర్వాలేదు, ట్రైన్
గౌరవనీయులు పెద్దలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా డయాస్ వద్దకు పైకి వెళ్ళి ఆ యొక్క వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలంకరించవలసిందిగా ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానిస్తున్నాం. దయచేసి అంతా డయాస్ మీదకి పోవాలా.
బ్రో. బ్లాక్ రాలేవు, అలానే ఉంది బ్రో ఇంకా.
రేపు కానివ్వాలి బాబు. అది చేసినటువంటి స్వాగతం సుస్వాగతం.